ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
గోరంట్ల పట్టణంలోని బస్టాండ్ సర్కిల్లో గల ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు, ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలిసారి సీఎంగా ప్రమాణం చేసి నేటికి 29 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారని, 1995 సెప్టెంబర్ 1న తొలిసారి ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడంతో పాటు నాలుగున్నర దశాబ్దాల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లను ఆయన అధిగమించారన్నారు, 28 ఏళ్లకు ఎమ్మెల్యే, 30 ఏళ్లకు మంత్రి, 45 ఏళ్లకు సీఎం అయ్యారని, ప్రస్తుతం 74 ఏళ్ల వయసులో నాలుగోసారి సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారన్నారు, అదేవిధంగా నందమూరి బాలకృష్ణ నటుడిగా, ఎమ్మెల్యేగా 50 ఏళ్లు పూర్తి చేసుకున్నారని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పచ్చా అశోక్ జన్మదిన వేడుకల సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలను తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు, అలాగే కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు, ఈ కార్యక్రమంలో పుట్టపర్తి రామలక్ష్మణులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు, అలాగే ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి Giridhar Goud, parliament minority cell కార్యదర్శి అజ్మతుల్లా, కసిరెడ్డిపల్లి రాజారెడ్డి, మాజీ సర్పంచ్ రవినాయక్, పచ్చా సోమశేఖర్, మహిళా న్యాయవాది రమా పావని, రాయల్ వీర మహిళ కావేరి, ఋషభదేవుడు, హరి ప్రకాష్, హరి, లక్ష్మీ సరస్సు, గంగా ప్రసాద్, కృష్ణ, శ్రీనివాసులు, నాగేంద్రతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం.
స్పూనే బెస్ట్.
పుట్టినరోజు శుభాకాంక్షలు తమ్ముడు గారు. తన ఊరి పేరు ఎర్ర, కానీ తన ఆ ఊరికి తెచ్చాడు పచ్చదనం.
ఇంటి పేరు పచ్చ.
తానున్న పార్టీ పసుపు, తన పేరులో పసుపు. మన పచ్చ అశోక్ తమ్ముడు గారికి హృదయపూర్వకంగా జిందాబాద్.
నువ్వు వాంచుతాను లెక్క.
లేదు లేదు.
ఏ బాబు సైడ్ రా. అక్క మళ్ళీ కట్ చేస్తు లెక్క, ఒక్క నిమిషం.
కాస్త ఉంటేనే బాగు. లేదు లేదు, అందరూ తర్వాత ఇస్తాం.
అక్క కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Side side side.
మొదటిగా బాలకృష్ణ గారు 50 సంవత్సరాలు ఇండస్ట్రీకి వచ్చిన శుభ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ సందర్భాన్ని పురస్కరించుకుందాం. రెండవది, చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరంలో రాజకీయ పరిపాలనలో తన 45 సంవత్సరాల సందర్భంలో 30 సంవత్సరంలో సీఎంగా ఉంటున్న శుభ సందర్భంగా మన చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. అదేవిధంగా పచ్చ అశోక్ తమ్ముడు తను రాజకీయంగా ఎదగాలంటే ఇవాటికి ఎప్పటికో ఎదిగిండొచ్చు, కానీ తన జీవితంలో తనకంటూ నమ్ముకున్న వాళ్లకు ముఖ్యంగా వ్యక్తిగతంగా వ్యాపారవేత్తగా అందరికీ పరిచయమై ప్రతి ఒక్కరికి జీవనోపాధిని అంటూ కలిగించే విధంగా తాను అండగా ఉంటానని ఒక తమ్ముడిగా, ఒక అన్నగా తనకు ఏ విధంగా అయితే ప్రజలకు సేవ చేసే అవకాశం కలుగుతుందో ఆ విధంగా తను చేస్తూ ఒక వ్యాపారవేత్తగా ఎదిగి ఈ రోజు మన స్థాయి అంటే ఏంటి అంటే, మన స్థాయి అంటే కేవలం ఒక ఉద్యోగం చేస్తూనో ఉపాధిని కలిగించుకోనో మనం బతకడం కాదు, మనతో పాటు మనల్ని నమ్ముకున్న వాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళకి 10 మందికి మనం ఏం చేయగలుగుతామో అదే మన స్థాయి అని నిరూపించిన మొట్టమొదటి వ్యక్తి యువకుడు.
అయినటువంటి నా తమ్ముడని గర్వంగా చెప్పుకుంటున్నాను. పచ్చ అశోక్ కుమార్ గారికి అందరూ హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మహిళలకు ఎక్కడన్నా ఉన్ని నేను అక్క చెల్లెమ్మలను అందరినీ ఆదరిస్తాను అని ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా తను ఎక్కడైతే రాజకీయంగా ఎదగాలి అనే ఉద్దేశంతో కాకోకుండా ఎవరైతే మనల్ని అన్నగా, చెల్లెలుగా, తమ్ముడిగా, ఆత్మీయులుగా భావిస్తారో వారందరినీ హక్కును చేర్చుకొని వారందరికీ ఆప్యాయతగా, ప్రేమగా, అభిమానంగా తను తలలో నాలుకగా, తను ఒక ఇంటి వ్యక్తిగా నేను మీకున్నాను, మీ అందరూ నా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ముళ్ళు అనే భావంతో ముందుకొచ్చి అందరికీ తలలో నాలుకగా వ్యవహరిస్తున్నటువంటి మన తమ్ముడు గారి పుట్టినరోజు మన అందరి సమక్షంలో జరగడం మన అదృష్టంగా కూడా భావించాలి. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకు ముందు ఎవరైతే ఏ ప్రభుత్వం ద్వారా అయితే ఇబ్బందులు కలిగినారో వాటన్నింటినీ కూడా ఎవరు లెక్క చేయకండి. మనము యువకులము, ముఖ్యంగా యువకులందరూ మేము వెనుకబడి ఉన్నాము, మాకు యువకులు అంటేనే భయం వేస్తుంది, ఏదో ఒక రకంగా బెదిరించి మమ్మల్ని ఇది చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతారు అనే వాళ్ళందరికీ నేనున్నాను, మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ భయపడకండి. ఎప్పుడైతే ప్రజాస్వామ్యంలో యువకులు ముందుకొస్తారో అక్కడ ఖచ్చితంగా యువకులు మహిళలను గౌరవిస్తారు, ముందుకు తెస్తారు. అక్కడ ప్రజాస్వామ్యం అన్నది బాగా నెలకొంటుంది, ప్రజలకు సేవ చేసేదానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో పిలుపునిచ్చి యువకుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మన తమ్ముడి గారికి ఈ రోజు జన్మదిన సందర్భంగా అందరూ హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలను.
అదే అది ఇంకొకసారి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియం ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
సైడ్. నేను తీలేను ఇప్పుడు ఇప్పట్లో. కొంచెం కొంచెం.